Welcome to Lavanya కథలు. ఈరోజు ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ గురించి తెలుసుకోబోతున్నాం. వేల సార్లు విఫలమైన విజేత గురించి. మీరు ఎప్పుడైనా ఓ పనిలో 10 సార్లు విఫలమయ్యారా? 20 సార్లు? 100 సార్లు? ఒకవేళ నేను చెప్పే వ్యక్తి ఎన్నిసార్లు విఫలమయ్యాడో చెబితే ఆశ్చర్యపోతారు. ఆయన ప్రపంచానికే వెలుగునిచ్చిన వ్యక్తి. ఆయన థామస్ ఆల్వా ఎడిసన్. వేల మందికి స్ఫూర్తినిచ్చిన ఒక నిజమైన విజేత కథ ఇది. ఆయన గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఆయన 1847లో అమెరికాలో పుట్టారు. చిన్నప్పుడే ఆయన్ని టీచర్లు మందబుద్ధి అని స్కూల్ నుంచి బయటకు పంపించారు. ఎడిసన్ తల్లి ఇంట్లోనే చదువు నేర్పింది. చదువుతో పాటు అన్వేషణ పట్ల ఆయనకు ఆసక్తి పెరిగింది. చిన్న వయసులోనే రేడియో, టెలిగ్రాఫ్ లాంటి పరిశోధనలు మొదలుపెట్టాడు. ఎలక్ట్రిసిటీ మీద ఎంతో ఆసక్తి పెరిగింది. ఆయన తలక్రిందులుగా వేల కొద్ది ప్రయోగాలు చేశారు ఒకే లక్ష్యంతో. ఆ లక్ష్యం ఏంటంటే ప్రతి ఇంట్లో వెలుగునిచ్చే దీపాన్ని కనిపెట్టాలి. ఎడిసన్ లైట్ బల్బ్ కనిపెట్టే ప్రయత్నంలో 1000 సార్లు విఫలమయ్యారు. ప్రతి ప్రయోగం విఫలమైనా మళ్ళీ మళ్ళీ ప్రయత్నాన్ని ఆపలేదు. ఒకరోజు మీడియా అతన్ని అడిగింది, మీకు 1000 సార్లు విఫలమైనా బాధ కలిగించలేదా అని. అప్పుడు ఎడిసన్ చిరునవ్వుతో ఇలా చెప్పారు, నేను 1000 సార్లు విఫలమైనా 1000 మార్గాలు పనిచేయవని నేర్చుకున్నాను అని. చివరికి అతని ప్రయత్నం ఫలించింది. లైట్ బల్బును కనిపెట్టారు. ప్రపంచం మారిపోయింది. రాత్రులు కాంతిమంతం అయ్యాయి. మనిషి జీవితం పునర్నిర్మితమయ్యింది. ఇందులోని సారాంశం, ఎడిసన్ గొప్ప శాస్త్రవేత్త మాత్రమే కాదు, విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొన్న విజయవంతుడు. అతని జీవితమే చెబుతుంది, విజయం అనేది అద్భుత ఆలోచనల ఫలితం కాదు, అనేక విఫల ప్రయోగాల పట్ల ఓర్పుతో పోరాడిన ఫలితం. చివరిగా ఒక్క చిన్న మాట, మీరు కూడా ఒకరోజు ఎవరికైనా వెలుగు కావచ్చు.